మీనరాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశిలోనే సంచారం చేస్తూ ఉన్నటువంటి రాహువు, ఏలినాటి శని, అలాగే గురుబలం లేకపోవడం, ఇవన్నీ ప్రధానమైనటువంటి ఇబ్బందులే. అయినప్పటికీ ఈ వారంలో ఈ రాశి వారికి చంద్రుని యొక్క బలం ఉన్నది, అలాగే రవి యొక్క బలం ఉన్నది, అలాగే శుక్రుని యొక్క బలం ఉన్నది. ఈ మూడు గ్రహాలు కూడా ఈ రాశి వారికి అనుకూలిస్తూ ఉండడం వల్ల గత వారాలతో పోల్చుకుంటే కొద్దిపాటి మానసిక ప్రశాంతత, కొద్దిపాటి అనుకూలత, ఆలోచించుకోవడానికి తగినటువంటి సమయం దొరికేటువంటి పరిస్థితులు మీనరాశి వారికి ఉన్నాయి. జీవితం అంతా కూడా చాలా గందరగోళం అయిపోతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో కొంత సమయం మరలా మీకు దొరకడం అనేటువంటిది కూడా అదృష్టమే. అందులో చతుర్థ స్థానం ముందు శుక్రుడు సంచారం చేస్తూ ఉండడం వల్ల కుటుంబపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఏర్పడినా, ఉద్యోగపరమైనటువంటి సమస్యలు ఏర్పడినా వాటి నుండి బయటపడడానికి ఆ శుక్రుడు మీకు యోగిస్తారు. అలాగే తృతీయ స్థానముందు రవిగ్రహం కూడా ఆరోగ్యం నిత్య సంతోష అన్నది శాస్త్రం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏదైనా జీవితానికి సంబంధించినటువంటి పోషణకి సంబంధించినటువంటి ఇబ్బందులు, ఉద్యోగాన్ని కోల్పోయినా లేదా కుటుంబ సభ్యుల యొక్క సహకారం లేకపోయినా ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి ఆ రెండింటిని తిరిగి తీసుకొస్తుంది. కాబట్టి ఇది జీవితంలో కొంత ముందుకు పోవడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. ఇక ఆరోగ్యం మిశ్రమంగా ఉన్నది, వ్యాపార పరిస్థితులు మిశ్రమంగా ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి ప్రత్యేకించి కొంత వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఏకాగ్రత లోపము, అలాగే అతి విశ్వాసము వల్ల దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసికమైనటువంటి ఇబ్బందులకి కారణమవుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మీనరాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణము ఎరుపు. స్వస్తి.